20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మళ్ళీ ఇప్పటికి కూడా ఒక ప్రణాళిక వేసుకొని, ఒకవేళ ఎవరికైనా ఉద్యోగాలు రాకపోతే ఆ నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకొని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అట్లాగే ఈ జగను, ఇప్పుడు ప్రభుత్వం నడిపిస్తున్న జగను ఆ రోజు కొండంత ఆశ పెట్టి యువతను మోసం చేయడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదేంటంటే, అతను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి నెల జాన్యువరిలో, ప్రతి సంవత్సరం జాన్యువరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి, ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవాళ వరకు కూడా ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు సరికదా. ఈ మధ్యనే అందరూ గోల పెడితే ఒక డిఎస్సి ఈ మధ్యనే అపాయింట్ చేస్తామని చెప్పి 6,000 మంది ఉద్యోగాలకు డిఎస్సి ఇవ్వడం అనేది మన పేపర్లో అన్నింటిలో చూసాం. కానీ ఆ డిఎస్సిని కూడా ఇతను సక్రమంగా నిర్వహించలేని పరిస్థితిలో ఉండి, రేపు ఎలక్షన్లో ఇతను వస్తాడో పోతాడో తెలియని పరిస్థితుల్లో ఈ డిఎస్సిని ఎంతవరకు నమ్ముతారండి ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈవేళ 6 మరి ఒక మంచి పథకాలని, ఒక బుల్లెట్ లాంటి పథకాలని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు పెట్టారు. అవి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరొక్కసారి ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు వివరిస్తారని చెప్పి మరి నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీకు తెలుసు, స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, అది లిమిట్ లేదు. మీరు ఇద్దరు పిల్లలు అవనివ్వండి, ముగ్గురు పిల్లలు అవనివ్వండి, ముగ్గురు కూడా 15,000 చొప్పున ఈ డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అట్లాగే ప్రతి రైతుకు పంట సాయం కోసం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి అది కూడా అనౌన్స్ చేశారు. అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ప్రపోజ్ చేశారు. అలాగే మన ఇళ్లల్లో ఉద్యోగం చేసినా చేయకపోయినా ప్రతి ఇంట్లో ఉన్న 18 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి దగ్గర నుంచి 59 సంవత్సరాలు వయసు వచ్చే వరకు పెద్దలకు కూడా నెలకు 1,500 రూపాయలు వాళ్ళ పాకెట్ మనీ కోసం అని చెప్పి అది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా మహిళలకు మన మగవాళ్ళ మీద లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళ మీద ఆధారపడిన అవసరం ఉండదని చెప్పి వాళ్ళకి పెన్షన్లుగా ఏ ఖర్చులున్నా ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి అవి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లాలో మహిళలు ఉద్యోగస్తులు అవనివ్వండి, వ్యాపారం చేసుకునే చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులు అవనివ్వండి, లేకపోతే ఎవరైనా చిన్న చిన్న పనుల మీద తిరగాలంటే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తప్పనిసరిగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవి కాకుండా ఏదైతే ఈరోజు పెన్షన్ 3,000 ఇస్తున్నామో ఆ 3,000ని 4,000 రూపాయలుగా నిర్ణయించి అది ప్రజలకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూన్ 1 నుంచో జూలై 1 నుంచో అమలు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే మీకు ఈ రాష్ట్రంలో తెలుసు, ఎన్నో మర్డర్లు జరిగాయి, పొలిటికల్ మర్డర్లు జరిగాయి. తప్పనిసరిగా ఆ పేర్లు ఏవైతే మళ్ళీ వెరిఫై చేసి నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వారికి ఆ ఇల్లుని కేటాయించే పని మేము తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే లిక్కర్ ఉంది ఈవేళ మీకు తెలుసు, మొన్న మనం పెన్షన్లు పంచడానికి మీకు మనుషులు లేరని చెప్పిన మహానుభావులు లిక్కర్ అమ్మడానికి టీచర్లని షాపు దగ్గర లైన్లో కాపలా పెట్టి, పోలీసులు కాపలా పెట్టి లిక్కర్ అమ్మే పరిస్థితి మనం చూసాం. ఎంత దౌర్భాగ్యం అంటే పెన్షన్లు అమ్మడానికి మనుషులు లేరట, లిక్కర్ అమ్మడానికి మాత్రం మనుషులు ఉన్నారు. సచివాలయంలో ప్రతి సచివాలయంలో 8 నుంచి 10 మంది స్టాఫ్ ఉంటారు. ఏ పని చేస్తారంటే ఒక పల్లెటూరులో ఒక విఆర్ఓ, ఒక సెక్రటరీ, ఒక సర్వేరు, ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఈ నలుగురు ఉంటే చాలు ఆఫీస్ రన్ చేయడానికి. దానికి ఇంజనీరు, అక్కడ మళ్ళీ లోకల్ సర్వేరు, వాడు కాకుండా తీరా సర్వేని పెట్టారండి. ఆ సర్వేతో కూడా పని అవ్వదు, మళ్ళీ మండల సర్వేలో రావాలి ఆడికి సర్టిఫికేట్ ఇవ్వాలంటే. అంత ఘోరమైన సిస్టమ్ పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దీనికి తోడు వాలంటీర్ వ్యవస్థను పెట్టి సర్వనాశనం చేసి పడేశారు. ఈవేళ వాళ్ళ నాయకులే రేపు పొద్దున్న ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పే అవకాశం ఉంది మీరు గమనిస్తే. అందువలన మీరందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసి గతంలో మేమేదో ఒక్కసారి అవకాశం ఒక్కసారి అవకాశం అని మీరు పొరపాటు చేసి ఇచ్చారు కాబట్టే ఈ రాష్ట్రంలో ఆస్తుల ధ్వంసం, మరి ఆస్తులు అమ్ముకోవడం, అప్పులు తేవడం, సుమారు 12 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటే ఇది మనం ఎప్పుడు తీరుస్తాం, ఎప్పుడు అభివృద్ధి చేస్తాం ఈ రాష్ట్రాన్ని?
అందువలన ఇది కాకుండా ముఖ్యంగా మన విశాఖపట్నం గురించి ఆలోచిస్తే విశాఖపట్నంలో ఈవేళ గంజాయి డ్రగ్స్ రాజధాని అయిపోయింది. ఈవేళ ఎక్కడ చూసినా దేశంలో ఏ ప్రాంతంలో పట్టుబడినా ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఈ డ్రగ్స్ గంజాయి అంటే వైజాగ్ నుంచే ఇదంతా వస్తుందనే అపవాదు మనకు ఉంది. దీన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం విశాఖ ప్రజల మీద ఉంది. కాబట్టి దయచేసి మీరు రేపు జరిగే ఎన్నికల్లో చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా మీ ద్వారా తెలియజేస్తున్నా, మీరు వచ్చి ఓటేయండి. ఓటేసి మీరు మామూలు రోజుల్లో మీరు అది కబుర్లు చెప్పి ఇది కబుర్లు చెప్పి మామూలుగా ఏం చెప్తారంటే ఇవన్నీ మామూలనే ఒక సమాజంలో మాటలు వినిపిస్తున్నప్పుడు మీకు ఎంత బాధ్యత ఉందో మీరు ఎన్నికలప్పుడు చూపించాలి. మీరు మాట్లాడడం కాదు, బయటకు వచ్చి ఎన్నికలప్పుడు మీరు ఓటు వేయండి, రండి, బయటకు వచ్చి సరైన అభ్యర్థులు ఎన్నుకుంటే రేపు మీరు అడగడానికి ఆస్కారం ఉంటుంది, ఒక మంచి ప్రభుత్వం రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ మెడికల్ సైడ్ కూడా ఆలోచించాలి. మెడికల్కి ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం, 25 లక్షలు ఆరోగ్యశ్రీ చేసామని అంటున్నారు. మేము మొన్న ఒక మెడికల్ కేసు తీసుకెళ్తే ఆవిడకి సుమారు 12 లక్షలు ఎంతో ఖర్చు అవుతుందంటే, మరి నీకు ఎందుకమ్మా 25 లక్షలు పెంచారు కదా ఆరోగ్యశ్రీ అంటే ఇది పనిచేయదు అంటారు. ఏదైనా డబ్బులు ఎక్కువ అవుతాయంటే ఈ జబ్బు కవర్ అవుతుంది అంటారు. ఎన్ని జబ్బులు కవర్ అవుతున్నాయని అడిగితే 500 జబ్బులు కవర్ అవుతున్నాయని చెప్పి అంత లిస్ట్ ఇస్తారు. మరి మన బాడీకి సంబంధించిన మరి పార్ట్లు అన్నీ కవర్ అయిపోతాయి ఒకవేళ 500 మీరు నిజంగా ఆ స్కీమ్లో జబ్బులు ఉంటే. మరి ఇంతకన్నా మించిన జబ్బులు ఏమున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి వాళ్ళు ఎంతో మంది టీవీ ద్వారా ప్రజల నుంచి విరాళాలు సేకరించి ఆపరేషన్ చేయించుకోవడం మనం చూసాం. ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయనేది మీరు తెలుసుకోండి. మెడికల్ సిస్టమ్ కూడా టోటల్ ఫెయిల్యూర్ అయింది. మీరు గ్రామాల్లో ఇంటికో డాక్టర్ అని చెప్పారు, పర్సనల్ డాక్టర్. ఎంతమంది గ్రామాల్లో తిరుగుతున్నారండి వీళ్ళ డాక్టర్లు? ఏ ఊరైనా వెళ్తే మనకు ఒక డాక్టర్ కనిపిస్తాడు చూడండి. కేవలం మీరు సంచార వాహనాలు కొనేసి ఊరంటే తిప్పడం తప్పితే అందులో ఒక ఏ నెంబర్ పెట్టేస్తారు. ఆవిడేదో ఆ షుగర్కో లేకపోతే విరోచనాలకో మంది ఇచ్చేసి ఒక ఇంజక్షన్ ఇచ్చి ఆ వ్యాన్ మళ్ళీ ఆ ఊర్లో విజిట్ చేసినట్టు ఒక రిజిస్టర్ రాసుకొని వెళ్ళిపోవడం తప్పితే ఎక్కడా కూడా మెడికల్ ఫెసిలిటీస్ సరైన ఇదిలో లేదు. ఏ గ్రామంలో రమ్మని కావాలంటే మీరు కూడా మనం ఉమ్మడి ఒక ఒక టీం వేసుకొని ఉమ్మడిగా వెళ్తే తెలుస్తుంది గ్రామాల్లో ఏమున్నాయి. రైతు భరోసా కేంద్రాలు అన్నారు, అందులో అన్ని సామాన్లు పెడతాం, ట్రాక్టరు, ఈ పౌంగ్ మిషన్లు, లేకపోతే ఏది కావాలంటే టెక్నాలజీ మీకు వాడుకోవచ్చు అని చెప్పారు. ఒక్క రైతు భరోసా కేంద్రంలో మీరు పెట్టారండి? ఏ ఊరైనా వెళ్దాం రమ్మనండి, ఛాలెంజ్ ఉంటే మేము చెప్తున్నాం. ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ మాటలన్నీ నమ్మకుండా రేపు ఈ మూర్ఖపు ముఖ్యమంత్రికి మళ్ళీ అవకాశం ఇచ్చామంటే ఇప్పటికే సగం వైజాగ్ ప్రాంతాన్ని అమ్మేశాడు, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో భూములు తాకట్టు పెట్టి లోన్లు తెచ్చేశాడు. ఇవాళ మద్యం అమ్మకం మీద కూడా లోన్ తెచ్చాడంటే అంత చూడండి. రేపు రాబోయే రోజుల్లో ఇంత మద్యం అమ్ముతాము, 20,000 కోట్ల మద్యం అమ్ముతాం, మాకు ఇప్పుడు 10 కోట్లు 10,000 కోట్లు అప్పివ్వండి. ఎంత ఘోరం అండి ఇది. అంటే నువ్వు మద్య నిషేధాన్ని చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రివి నిషేధం చేయకపోగా బ్రాందీ మీద ఆదాయంతో నీ రాష్ట్రాన్ని నడిపిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నావంటే నువ్వు చెప్పిన హామీలు ఎక్కడ అమలు అవుతున్నాయి? అసలు ఎంత ఘోరమైన మరి.